యాజ్ ఏ సోల్జర్ వైఫ్గా చెప్తున్నాను.
రీసెంట్గా కాశ్మీర్లోని pohalgama అనే ప్లేస్లో పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి చూశారు కదా.
కొత్తగా పెళ్ళైన వాళ్ళని,
వెకేషన్కి వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకున్న టూరిస్టులని, పిల్లల్ని, ముసలి వాళ్ళను మాత్రమే వదిలేసి మిగతా అందరినీ దారుణంగా చంపేశారు కదా.
ఆడవాళ్ళను, ఈ విషయాన్ని విన్నప్పుడు కానీ తలుచుకున్నప్పుడు కానీ చాలా బాధేస్తుందండి. చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది.
అలా భర్తని కళ్ళ ముందే చంపుతున్నప్పుడు ఆ భార్య అయితే ఎంత ఆందోళన పడి ఉంటుంది కదా.
టు బీ ఫ్రాంక్గా చెప్తున్నాను, ఇది పబ్లిక్లో జరిగింది కాబట్టి తెలుస్తుంది అందరికీ.
కానీ ఒక ఆర్మీ పర్సన్ లైఫ్లో అయితే డైలీ ఏదో ఒక వార్త ఇలాంటివి వింటూనే ఉంటాము.
ఇది మాత్రం ఒక ఆర్మీ పర్సన్ వైఫ్కి మాత్రమే అర్థమవుతుందండి. తన హస్బెండ్
టైంకి ఇంటికి రాకపోయినా, ఫ్యామిలీ పర్మిషన్ లేని వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయకపోయినా, బయట డ్యూటీకి వెళ్ళినప్పుడు అసలు రెస్పాండ్ అవ్వకపోతే ఆ టెన్షన్ అంతా ఇంత కాదు.
ఈ సిచ్యువేషన్ని ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడైతే ఫేస్ చేసే ఉంటారు.
ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.
మరి మీరేమంటారు?